హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel Simply Lavanya. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా రెసిపీస్ ఇంకా మీషో హోల్స్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను హెల్దీ రాగి స్మూతీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనం ఎప్పుడు రాగి జావా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు పెద్దలు ఎవరైనా తాగొచ్చండి ఈ స్మూతీని. ఖచ్చితంగా వారంలో ఒక్కసారైనా మనం తీసుకుంటూ ఉంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా నేను ముందు రోజు నైటే కొన్ని ఆల్మండ్స్, జీడిపప్పు, అలానే గుమ్మడి గింజలు, ఇంకోటి దోస గింజలు ఇవన్నీ ఉన్నాయండి. వాటిని అన్నిటిని నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఇంకా మార్నింగే నేను రాగి జావ అయితే ప్రిపేర్ చేస్తాను. మీ అందరికీ తెలుసు కదండి రాగి జావ ఎలా ప్రిపేర్ చేయాలని చెప్పేసి. నేనైతే ఒక సిక్స్ స్పూన్స్ తీసుకుంటున్నానండి. ఒక ఫైవ్ మెంబర్స్కి వచ్చేటట్టు అయితే చేస్తున్నాను ఈ స్మూతీని. చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే సింపుల్గా కూడా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎలా వచ్చింది ఏంటని చెప్పేసి. ఎవరైనా తాగొచ్చండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తాగుతారు, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిదండి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మంచిగా డ్రై ఫ్రూట్స్, అలానే పాలు, రాగి పిండి ఇవన్నీ కలిపి ఉంటాయి కాబట్టి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇంక నేను దగ్గరే ఉండి ఇంక ఈ రాగి జావనైతే ప్రిపేర్ చేస్తున్నానండి. అడుగంటకుండా దగ్గరే ఉండి చక్కగా మీరు కలుపుకుంటూ అట్లా జావ అయితే చేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ జావ. ఇంకా అలానే నేను ఈ జావ మొత్తాన్ని ఇలా చేసేసానండి. ఆ రోజు నేను ఫైవ్ మెంబర్స్కి అయితే చేశాను. చాలా బాగా వచ్చిందండి. నేను ఫస్ట్ టైం చేస్తున్న ఈ స్మూతీ అయినా చాలా బాగుందండి. చేయడం కూడా చాలా సింపుల్ అనిపించిందండి. ఇంక ఈ రాగి జావ పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వండి. ఇంకా ముందు రోజు నైటే నేను ఇవన్నీ నానబెట్టుకున్నాను కదండి. ఇంకా ఆల్మండ్స్ అన్నీ తోలు తీసేసుకున్నానండి. ఇంకా ఒక కప్పు ఓట్స్ తీసుకోవాలండి. అలానే ఒక కప్పు బెల్లం తీసుకున్నాను మన స్వీట్కి తగ్గట్టు. ముందుగా ఓట్స్ అయితే యాడ్ చేయాలండి. ఓట్స్ వేసిన తర్వాత డ్రై ఫ్రూట్స్, అలానే బెల్లము. బెల్లం మన స్వీట్కి తగ్గట్టు ఎక్కువ తినే ఎక్కువ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. లేదు మనం తక్కువ కావాలంటే తక్కువ, మనం తినేదాన్ని బట్టి స్వీట్ అనేది యాడ్ చేసుకోండి. ఇంక నేను ముందు రోజు నైట్ నానబెట్టుకున్నవన్నీ దాంట్లో వేసేసానండి. ఆల్మండ్స్ కూడా వేసుకొని ఒక చిక్కటి ఒక గ్లాస్ చిక్కటి పాలు కూడా తీసుకోండి. మనకి స్మూతీకి పాలు కూడా యాడ్ చేసుకోవాలండి. చక్కగా అవన్నీ ఇంకా మిక్సీ పట్టేసుకుంటే మనకి మధ్యలో కొన్ని మిల్క్ యాడ్ చేసుకుంటూ మనం చక్కగా స్మూతీలా చేసేసుకొని తర్వాత ఈ రాగి జావను ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసి బాగా బ్లెండ్ చేయాలండి. మనకు కొంచెం పాలు ఎక్కువే పడతాయండి. నేనైతే ఒక ఫైవ్ మెంబర్స్కి చేశాను కాబట్టి నాకు మిల్క్ ఎక్కువే పట్టాయండి. మీరు మీ ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి మీరు క్వాంటిటీ అనేది యాడ్ చేసుకోండి. ఇలా నేను ఒక కప్పు బెల్లం అయితే వేసానండి. ఇవన్నీ చక్కగా మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం డ్రై ఫ్రూట్స్ అనేవి మెత్తగా రావాలి కాబట్టి మనం చక్కగా ఒక రెండు మూడు సార్లు బాగా బ్లెండ్ చే చేయండి. అప్పుడే మనకి మంచిగా డ్రై ఫ్రూట్స్ అనేవి కూడా మంచిగా స్మూతీగా తయారైపోతాయి. ఇంకా చక్కగా మిక్సీ పట్టు ఒక కప్పు పాలైతే యాడ్ చేసుకున్నానండి. చిక్కటి పాలేనండి అవి. తర్వాత రాగి పిండి నేను జావ చేసి పెట్టుకున్నాను కదండి, అది కూడా దాంట్లో వేసుకొని మనం ఎంత కావాలో అంత వేసుకొని చక్కగా బ్లెండ్ చేసుకోండి. మంచిగా స్మూతీ లాగా తయారైపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. వారంలో ఒక్కసారైనా అలా చేసుకుంటూ ఉంటే పిల్లలకు కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. అన్నీ మంచి హెల్తీగానే ఉన్నాయి కదండి. అందులో మిల్క్, డ్రై ఫ్రూట్స్, రాగి పిండి ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇదిగోండి, ఇలా మెత్తగా స్మూతీ లాగా వస్తుందండి. దీంట్లో మనం పైన కొంచెం ఆల్మండ్స్ అలానే జీడిపప్పు చిన్న చిన్నగా చాప్ చేసి వేసుకోండి. లేదా మీరు యాపిల్ కావాలంటే యాపిల్ యాడ్ చేసుకోవచ్చు. బనానా కావాలంటే బనానా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవచ్చండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీకు ఎలా కావాలో అలా ఫ్రూట్స్ కూడా కట్ చేసుకొని వేసుకొని తినచ్చు. నేనైతే కొన్ని జీడిపప్పుల్ని సన్నగా కట్ చేసుకొని అవైతే వేసుకున్నానండి. మనం తాగేటప్పుడు మధ్యలో అలా పప్పులు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి కొన్ని జీడిపప్పులు అయితే వేసాను.